టార్చ్ పెట్టుకుందాం అంటే కూడా భయం అవుతుందిరా నాకు.
హాయ్ ఫ్రెండ్స్,
ఇదేనా వాళ్ళు చెప్పిన ప్లేస్? ఇదేనా?
ఇదే అంటారు మరి. ఇది నైట్ నైట్ టైం అంటే ఏంటంటే ఫ్రెండ్స్, చాలా అరుపులు వస్తున్నాయట ఆ బిల్డింగ్లోనే.
శ్మశాన వాటికనా?
నాకు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మీకు కనిపిస్తుంది కదా.
అక్కడ ఏముంది?
ఆగో చిన్న
మెల్లగా రారా,
నైట్ టైం ఫ్రెండ్స్, ఇది ఎగ్జాక్ట్లీ వన్ ఓ క్లాక్ అవుతుంది ఈ టైము.
ఏ మెల్లగా చూసుకుంటా.
ఏ మెల్లగా రే రే ఏదో సౌండ్ వినిపిస్తుంది, మెల్ల మెల్ల ఆగా, ఏదో సౌండ్ వినిపిస్తుంది.
నా నడు, వినిపిస్తుంది, కొంచెం ముందుకు నడు కదా.
పద పద పద, తొందర తొందర వెళ్ళు. భయం వేస్తుంది రే.
పుట్టలు రా, వాళ్ళు చెప్పారు కదా కింద పుట్టలు ఉంటాయని, ఇటు పాము ఉంటుంది అని చెప్పారు కదా, లోపల ఉంటుందా ఏంటది?
పుట్టలు అదే ఇదే ఇదే పోనీ లోపలి మాదిరి నాకు భయం వేస్తుంది రే.
చూసుకుంటా రారా బాబు, నాకు కూడా భయం వేస్తుంది. ఇది ఈ హర్రర్ సీన్స్ వెళ్దామంటే భయం అవుతుంది. ఏంటి ఇది ఇంత ఘోరంగా మొత్తం గడ్డి పెరిగి కనిపిస్తుంది. ఎప్పుడు పోతుంది? లోపల వెళ్ళకరా.
వెళ్ళ నేను మొత్తం పలగొట్టేసిరంతా తాగి తాగి చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎట్లా గ్లాసులు ఎట్లా పలగొట్టిరంటే
అరే ఇక్కడ ఏమో ఉంది లోపల.
ఏదో జరుగుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ. సౌండ్
ఏ భయమవుతుందా?
చూడు,
ఇక్కడ సైడ్ చూడురా ఒకసారి. ఇవన్నీ
పుట్టలు చూడు, దేవుడా ఎల్లమ్మ మాత వస్తుండు.
అరే ఇక్కడ సైడ్ ఏంట్రా ఇది? ఏమి శ్మశాన వాటికనా?
ఏదో ఉంది రే రే, అక్కడ ఏదో కనిపిస్తుంది చూడు, వైట్ కలర్ వైట్ కలర్ ఏదో కనిపిస్తుంది నాకు.
ఎక్కడక్కడ?
రే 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 వచ్చేది
అరే వద్దురా, పదంరా. ఆ హర్రర్ సీన్ ఏదో కనిపిస్తుందో లేదో కానీ మనం మళ్ళీ నెక్స్ట్ ప్లాన్ చేద్దాం. ఇది లైవ్లో పెడదాం అనుకున్నాం కానీ అసలు ఇంత చీకట్లో కనిపించింది.
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, పెద్ద అడవి ఫ్రెండ్స్. అక్కడ ఏదో లోయలా కనిపిస్తుంది.
ఇక్కడ ఏముందిరా? ఇది గుంత కనిపిస్తుంది.
పద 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 పోనీ, మొత్తం శ్మశాన వాటిక లెక్క ఫ్రెండ్స్, ఏం అర్థమైతలేదు.
ఏ డంపింగ్ కూడా ఉందిరా ఇక్కడ.
డంపింగ్ ఆడేది సేంద్రియ ఎరువు తయారు.
వద్దురా అరే, నాకేదో భయం వేస్తుంది. అక్కడ ఏదో సౌండ్ వస్తున్నట్టు అనిపిస్తుంది.
ఇటు నుంచి వెళ్ళిపోదాం పోదా.
ఏంద్రా
చూపిస్తుందా? తారా బాబు, తారా బాబు.
భయమవుతుందిరా. అది ఏమో సౌండ్ కొంచెం ఒక చిన్న విచిత్రంగా కనిపిస్తుందిరా. కట్ చేసేసి రా బాబు, వద్దురా ఈ సీన్ వద్దు, ఏమొద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఒక హర్రర్ ప్లేస్కి అయితే మేము వచ్చాము నైట్. నేను మా ఫ్రెండ్ ఉన్నాడు. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కొంచెం ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ కింద నుంచి ఏంటంటే దీన్ని ఇలాగే వదిలేశారట. చూస్తున్నారు కదా, టోటల్ చెట్లే ఉన్నాయి కానీ ఇక్కడ ఒక బిల్డింగ్ కనిపిస్తుంది బ్లాక్లో.
ఈ బిల్డింగ్లో ఏంటంటే నైట్లో బాగా సౌండ్ వస్తుందని అంటున్నారు. ఈ చుట్టూ గ్రామ ప్రజలకు కూడా అడిగాము మేము, ఇది ఎందుకు ఇలా వదిలేశారండి అని అంటే, ఈ బిల్డింగ్లో ఏంటంటే దెయ్యం ఉంది సార్, ఎవరు వెళ్ళొద్దు, దీనికి రిస్ట్రిక్టెడ్గా పెట్టారు అని అంటున్నారు. సో మా భయం ఏంటంటే అసలు లోపలికి వెళ్దామంటే కూడా మాకు ఇబ్బంది అనిపిస్తుంది. దీంట్లో పెద్ద పెద్ద పాములు, పుట్టలు అవన్నీ ఉన్నాయట. ఎలా మేము లోపలికి వెళ్దాం అనుకుంటున్నాం కానీ ఇదిగోండి చూస్తున్నారు, ఈ పుట్టలు అన్నీ ఈ విధంగా ఉన్నాయి. చూస్తే బిల్డింగ్ కూడా బాగా ఘోరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. నీ లోపలికి వెళ్దామంటే అసలు ఏముంది, చాలా పాతకాలం బిల్డింగ్ ఇది. చూస్తున్నారుగా, ఇద్దరే వచ్చాము మేము నైట్లో. నైట్ టెన్ అవుతుంది. మీకు చూపిద్దామని అనుకుంటున్నాం, బట్ మా వల్ల లోపలికి వెళ్ళడానికి ఏమైనా వస్తుందా చూస్తున్నా. ఒక్క నిమిషం, లోపలికి వెళ్దామంటే భయం అవుతుంది నాకు.